Praise the lord. మీ అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యంలో కొన్ని విషయాలు మీతో పంచుకోవాలనుకుంటున్నానండి. చాలామంది ఎలా అంటే వాళ్ళ స్వలాభం కోసం, వాళ్ళ పేరు పెంచుకోవడం కోసం, లేదంటే వాళ్ళు డబ్బు సంపాదించడం కోసం వాదనలకి వ్యర్థమైన మాటలకు మాట్లాడుతున్నారు. అందులో కొంతమంది యేసు దేవుడు అని ఎక్కడైనా బైబిల్లో రాసిందా అని అంటున్నారు. అలాంటి వారి కోసం ఈ వీడియో అండి. నాకు తెలిసినంత వరకు నేను చెప్పాలనుకుంటున్నానండి. ఇలా దేవుని గురించి వివరించగలిగే వాళ్ళు చాలామంది ఉన్నారు, పెద్ద పెద్ద ప్రవక్తలు ఉన్నారు. నాకు తెలిసినంత వరకు నా పరిజ్ఞానం బట్టి నేను చెప్పాలనుకుంటున్నానండి. ఈ క్రీస్తు పుట్టబోతున్నాడని ఎప్పుడో క్రీస్తు పుట్టకముందే చాలా సంవత్సరాల క్రితం చెప్పబడింది. అది ఎక్కడ అంటే యెషయా గ్రంథంలో ఒక మాట ఉంటుంది. అదేంటో ఇప్పుడు తెలుసుకుందామండి. యెషయా గ్రంథము 9వ అధ్యాయం 6వ వచనం, ఏలయనగా శిశువు పుట్టెను, కుమారుడు మనకు అనుగ్రహింపబడెను, ఆయన భుజముల మీద రాజ్యభారముండును, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయను అతనికి పేరు పెట్టబడెను అని రాయబడిందండి. ఇందులో దేవుడు బలమైన దేవుడు అని వాడబడింది. ఇది ఇలాగే ఇంకా చాలా ఉన్నాయండి. ఇంకా కొత్త నిబంధన గ్రంథంలో అయితే మత్తయి సువార్త 1:22, 23 వచనాల్లో ఏమనుందంటే యేసు మనతో ఉన్న దేవుడు. ఇంకా యోహాను సువార్త 1:1, 2 వచనాల్లో యేసు వాక్యమై ఉన్న దేవుడు. ఇదే యోహాను సువార్తలో 1:18 వచనంలో యేసు అద్వితీయ దేవుడు. అపోస్తల కార్యాలు 20వ అధ్యాయం 28వ వచనం, యేసు స్వరక్తం ఇచ్చిన దేవుడు. స్వరక్తం అంటే మనం ఇవ్వగలమా అండి? అలాగా చిన్న దెబ్బ తగిలి మనకు ఒక రక్తపోటు వస్తేనే చాలా బాధపడిపోతూ ఉంటాం. అలాంటిది మన పాపాల కోసం ఆయన స్వరక్తాన్ని చిందించి సిలువలో బలియాగమై అంత గొప్ప వ్యక్తి ఎవరుంటారండి? ఇంకా రోమా 9:6లో సర్వాధికారి అయిన దేవుడు. ఫిలిప్పు 2:6 అధ్యాయంలో యేసు దైవ స్వరూపం కలిగిన దేవుడు. కొలస్సీ 2:9లో యేసు పూర్తి దైవత్వం కలిగిన దేవుడు. మొదటి తిమోతి 1:8లో యేసు శ్రీమంతుడైన దేవుడు. మొదటి తిమోతి 4:10లో యేసు జీవము గల దేవుడు. మొదటి యోహాను 5:20లో యేసు నిజమైన దేవుడు. ప్రకటన గ్రంథం 1:8లో యేసు ఆదియును అంతమునై ఉన్న దేవుడు.
ఇన్ని చోట్ల ఉంది. ఇంకా నాకు కొన్ని తెలియవండి. ఇన్ని చోట్ల దేవుడిని గురించి ఇలా చెప్తే చాలామంది మూర్ఖులు ఏమంటున్నారంటే బైబిల్లో ఎక్కడ రాసింది అంటున్నారు. మీకు సమయం ఉంటే, మీకు వీలైతే ఇప్పుడు నేను చెప్పిన ఏ అయితే ఉన్నాయో అవన్నిట్లో ఒకసారి బైబిల్ ఉంటే మీ దగ్గర చూసి చదువుకోండి. దేవుడు నిజమైన దేవుడా, బలమైన దేవుడా, జీవము గల దేవుడా, శ్రీమంతుడా, ఎన్ని రకాలుగా దేవుడిని వర్ణించారో మీకు తెలుస్తుందండి. ఒకటి గుర్తుపెట్టుకోండి, మీరు ఏదైతే నమ్ముకున్న సిద్ధాంతం కానీ ఏదైతే నమ్ముకున్న దేవుడు ఉన్నాడో ఆయన గురించి కావాలంటే నలుగురికి తెలిసేలా, మీ ధర్మాన్ని 10 మందికి తెలిసేలాగా చెప్పండి. అంతేగాని ఎదుటి వారిని వేరే వారిని ఇలా కించపరిచేలా మాట్లాడటం, మీకు తెలియకుండా ఏదో ఎక్కడో ఒకదాన్ని పట్టుకొని దేవుడు ఉన్నాడా, దేవుడు లేడు, ఎవరు దేవుడు అని ఇలాంటి వ్యర్థమైన మాటలు మాట్లాడకండి. ఈ లోకానికి ఒక్కడే దేవుడు, ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తు. అలా నమ్మినప్పుడు నువ్వు నిజంగా రక్షింపబడతావు. నిన్ను ఆ దేవుడు అత్యధికంగా ఆశీర్వదిస్తాడు. అంతేగాని ఏదో నోటికొచ్చింది మాట్లాడి నీ విలువ తగ్గించుకోవద్దు. నువ్వేదో ఇట్లా మాట్లాడటం ద్వారా, మీరు మాట్లాడటం ద్వారా మీ పేరు మారుమోగిపోతుందనో, మీకు ఉన్నతమైన స్థితి వస్తుందనో, ఏదో నాలుగు డబ్బులు సంపాదించుకోవచ్చు అని మాట్లాడుతున్నారేమో కానీ అది చాలా తప్పండి. మీరు నిజమైన దేవుడు ఎవరో తెలుసుకుని మాట్లాడండి. ఇప్పుడు నేను చెప్పిన వాటన్నిటిలో ఏదైనా ఒకటి తప్పు ఉంటే మీరు నాకు మెసేజ్ చేయండి, నేను మీకు సమాధానం చెప్తాను. అంతేగాని మీకు నోటికొచ్చింది ఏది మాట్లాడకండి. ప్రియ క్రైస్తవ సోదరులారా, ఎవరైతే ఈ వీడియో విన్నారో, ఇలా ఈ మాటలు విన్నారో గుర్తుపెట్టుకోండి. అనవసరంగా ఎవరితోనూ వ్యర్థమైన మాటలు మాట్లాడకండి. ఎవరితోనూ మన దేవుడి గురించి అనవసరమైన వాదన పడకండి. మనకు తెలుసు నిజమైన దేవుడు ఎవరో. ఆయన జీవముగల దేవుడు, ఘనమైన దేవుడు. ఆయన గురించి మాట్లాడగలిగే అర్హత ఏది మనకు లేదు. మనం ఓన్లీ ఒకటేనండి, మనం ఆయన్ని విశ్వసించాలి. మనం మన జీవితాన్ని ఆయన ఉన్నతంగా ఉంచుతాడు. ఇది గుర్తుపెట్టుకోండి. ప్రభువైన యేసుక్రీస్తు గురించి మాత్రం తప్పుగా మాట్లాడదు. ప్రతి క్రైస్తవుడు మీకు నచ్చినట్లయితే ఈ విషయాలు మీ తోటి వారికి షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఆమేన్.